ఆహార నియమం, వస్త్రధారణం. సన్యాసులు కాషాయ వస్త్రాలను ధరించడం ఎందుకు? వస్త్రధారణలో ఏముంది? కాషాయ వస్త్రాలు మనసులో పవిత్ర భావాలను స్ఫురింపజేస్తాయి. అరిగిపోయిన చెప్పులను, చినిగిపోయిన దుస్తులను ధరించిన వ్యక్తికి తన దైన్యస్థితి తలపుకు వస్తుంది. నీటైన కోటులను, విలువగల బూట్లను ధరించిన వాడు సహజంగా ఎవడైనా అహంభావంతో పొంగుతుంటాడు. నల్లంచు సన్నని ధోవతిని కట్టుకుంటే అది అతడికి ఎక్కడలేని ఉల్లాసాన్ని కల్పిస్తుంది. అలాంటి వాడు శృంగార గీతాలను కూడా ఆలపిస్తాడు. కాషాయ వస్త్రాలను ధరించటం చేత సహజంగా మనసులో పవిత్ర భావాలు స్ఫురిస్తాయి. స్వతహాగా వస్త్రధారణలో ఏ విశేషమూ లేకున్నా ఆయా వేషాల చేత ఆయా భావాలు కలుగుతుంటాయి. కంచె వేసి మొక్కను కాపాడాలి. లేకుంటే గొడ్డు గోద, అల్లరి పిల్లలు దాన్ని ధ్వంసం చేయవచ్చు. కానీ ఆ మొక్క పెద్ద చెట్టు అయినాక మేకల మందగాని ఆవుల మందగాని స్వేచ్ఛగా దాని విశాలమైన కొమ్మల నీడన విశ్రమించవచ్చు. దాని ఆకులను కడుపారా ఆరగించవచ్చు. అలాగే భక్తుడు భగవంతుని పట్ల నీ శ్రద్ధాభక్తులు ఇంకా తారాస్థాయికి చేరే వరకు ఇట్లా చేరాలి. అలాగే భగవంతుడి పట్ల నీ శ్రద్ధాభక్తులు ఇంకా బీజావస్థలోనే ఉన్నాయి. అంకురావస్థలోనే ఉండగా దుష్సాంగత్యం వల్ల ఐహిక చింతలు అతడిని పాడు చేయకుండా సంరక్షించుకోవాలి. కానీ నీ భక్తి శ్రద్ధలు దృఢపడ్డాక ఏ ఐహిక చింత కానీ ఏ దుష్ప్రవృత్తి కానీ నిన్ను సమీపింప భయపడుతుంది. నీ సాన్నిధ్యమే అంతటి పవిత్రమై ఒప్పుతుంది. నీ సాంగత్య మహిమచే దుర్మార్గులు అనేకులు దైవభక్తులుగా మారుతారు. ఒక విద్యార్థి శ్రీరామకృష్ణుని దర్శించి ఇలా అడిగాడు. అయ్యా, ఒక దేవుడు సర్వభూతాల్లోనూ సంస్థితుడై ఉండగా ఎవడి చేతి ఆహారం గైకొన్నా హాని ఏమిటి? నువ్వు బ్రాహ్మణుడువా అని గురుదేవులు అడగ్గా అతడు అవునన్నాడు. అప్పుడు గురుదేవులు ఇలా అన్నాడు. అందువల్లే నువ్వు నన్ను ఇలా అడిగావు. నువ్వొక అగ్గిపుల్లను వెలిగించి దాని మీద ఎన్ని ఎండు కట్టెలను పడివేశావు అనుకో, ఏమవుతుంది? వాటిచే కప్పబడ్డ మంట ఆరిపోతుంది అని విద్యార్థి బదులిచ్చాడు. మళ్ళీ గురుదేవులు ఇలా అన్నాడు. కారు చిచ్చు మండుతుంటే ఇన్ని పచ్చి అరటి బోదలను తెచ్చి దాంట్లో వేశావనుకో, అవి ఏమవుతాయి? ఒక్క క్షణంలో భస్మమైపోతాయి అని విద్యార్థి జవాబిచ్చాడు. అప్పుడు గురుదేవులు ఇలా బోధించారు. ఆ విధంగానే నీలో ఆధ్యాత్మిక శక్తి చాలా దుర్బలంగా ఉన్నప్పుడు విచక్షణ లేకుండా అడ్డమైన వారి చేతి నుండి తింటూ ఉంటే ఆ రవ్వంత శక్తి కూడా అణిగిపోవచ్చు. ఇదే దీనిలోని ప్రమాదం. కానీ ఆ శక్తే ప్రబలంగా ఉన్నప్పుడు నువ్వు ఎలాంటి ఆహారం స్వీకరించినా బాధ లేదు. నేనొకప్పుడు ఒక మహమ్మదీయ గురువుచే ఉపదేశం పొంది చాలా రోజులు అల్లా నామస్మరణం చేస్తూ వారి ఆచారాలను అవలంబిస్తూ వారి ఆహారాన్ని తినేవాడిని. ఆ రోజుల్లో నేను కాళీమాత ఆలయానికి పోజాలకు పోయినా అంతేగాక హైందవ దేవత నామస్మరణ కూడా నాకు సాధ్యం కాలేదు. శ్రాద్ధ సమయాల్లో పెట్టే భోజనం తినవద్దు. అలాంటి భోజనం భక్తి విశ్వాసాలను నశింపజేస్తుంది. అంతేగాక శ్రాద్ధ కర్మాదులతో జీవనం చేసే పురోహితుడి ఇంట్లో కూడా భుజించకూడదు. ప్రశ్న: ఆహారం విషయంగా లభించినది తినతగదా? ప్రశ్న: ఆహార విషయంగా లభించినది తినదగదా? శ్రీరామకృష్ణులు: అది మన ఆధ్యాత్మిక స్థితిని అనుసరించి ఉంటుంది. జ్ఞాన మార్గంలో దానివల్ల హాని వాటిల్లదు. జ్ఞాని భుజించేటప్పుడు కుండలిని అగ్నిని దాన్ని ఆహుతిగా అర్పిస్తాడు. కానీ భక్తుడి విషయం వేరు. భక్తుడు తన ఇష్టదైవానికి నిరాక్షేపణీయంగా నివేదన చేయదగిన పవిత్ర ఆహారాన్ని మాత్రమే భుజించాలి. మాంసాహారం భక్తుడికి తగదు. కానీ ఒకడు పంది మాంసాన్ని తిని జీవించని భగవంతుడి పట్ల అనురక్తుడై ఉన్నాడా అతడు ధన్యుడని చెప్పవలసి ఉంటుంది. మరొకడు హవిష్యాన్నాన్ని తింటున్న కామినీ కాంచనాలలో అతడి మనస్సు తగులుకొని ఉంటే వాడు పరమ నిర్భాగ్యుడని గ్రహించవచ్చు. ఎవడు సాత్విక శాకాహారాన్ని తింటున్నా బ్రహ్మప్రాప్తిని వాంఛించడో అతడికి ఆ సాత్వికాహారం సైతం గోమాంసంతో సమానమని, అదేవిధంగా అనర్థం కూడా అవుతుందని చెప్తారు. ఎవడు గోమాంసాన్ని తింటూ బ్రహ్మ ప్రాప్తిని కాంక్షిస్తాడో అతడికి ఆ గోమాంసం అమృతమంతటి యోగ్యమైనదవుతుంది. పగలు తృప్తిగా ఆరగించి కానీ రాత్రికాలంలో తక్కువగా తిను. శరీరానికి వేడి చేయనట్టి, మనస్సుకు ఉద్రేకం కలిగించనట్టి ఆహారాన్ని మాత్రమే భక్తుడు భుజించాలి.